హాయ్ అండి, నమస్తే. SR channel కి స్వాగతం, సుస్వాగతం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుచున్నాం. ఈ వీడియో బాబీ డైరీ ఫార్మ్ నుంచి పంపించడం జరిగిందండి. వీరి దగ్గర మూడు వందల అరవై రోజులు కూడా గేదెలు లభించబడును. వీరి దగ్గర దోళ్ళు కూడా లభించబడును. ఇది ఈ గేదెని టూ డేస్ అయింది. ఈ గేదె రో రోజుకి పది లీటర్లు పాలు ఇస్తుందని చెప్పడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు డిస్క్రిప్షన్ మీద ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోగలరని కోరుచున్నాం. SR channel ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుచున్నాం. నా ఛానల్ని ఆదరిస్తున్న రైతులు అలాగే సబ్స్క్రైబ్స్కి నా నమస్కారములు. నా ఛానల్ని ఇలాగే ఆదరించాలని కోరుచున్నాను.